సహకార వ్యవస్థల్లో రైతులకే అత్యంత ప్రాధాన్యతమని టీడీపీ నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు అన్నారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలోని శ్రీ నేతాజీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నూతన చైర్మన్ గా కనకవల్లి శేషగిరిరావు, డైరెక్టర్లుగా సముద్రాల వరప్రసాద్, గండి శ్రీనివాసరావులు సహకార భవనంలో ప్రజాప్రతినిధులు, కూటమి నాయకుల సమక్షంలో వేద పండితులతో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రముఖులు నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao, Gannavaram నియోజకవర్గ జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, బాపులపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, రాష్ట్ర తెలుగు మహిళ ప్రధాన కార్యదర్శి మూల్పూరి సాయి కళ్యాణి, రాష్ట్ర తెలుగు రైతు కార్యనిర్వాహక కార్యదర్శి గుండపనేని ఉమా వరప్రసాద్ తదితరులు మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలోనూ ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలోనూ రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ సహకార రంగాన్ని బలోపేతం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి వేములపల్లి శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగామణి, ఎంపీటీసీ సభ్యులు పుసులూరి లక్ష్మీనారాయణ, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి పుట్టా సురేష్, కార్యనిర్వాహక కార్యదర్శి మొవ్వా వేణుగోపాల్, మండల జనసేన అధ్యక్షులు వడ్డీ నాగేశ్వరరావు, రంగన్నగూడెం కోడూరుపాడు గ్రామ టీడీపీ అధ్యక్షులు పలగాని వీరాంజనేయులు, కొండపల్లి వెంకటేశ్వరరావు, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు తుమ్మల దశరథరామయ్య, ఉప సర్పంచ్ బెజవాడ వెంకటకృష్ణారావు, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, రైతు ప్రముఖులు ఆర్నేపల్లి సూరిబాబు, కసుకుర్తి వెంకట శాస్త్రులు, Battina Gangadhararao, Kanakavalli Yakobu, Mandapati Rambabu, K D C C Hanuman junction branch chief manager U Avinash, manager P Sudharani, Rangannagudem P A C S కార్యదర్శి కసుకుర్తి వరలక్ష్మి, బ్యాంక్ పరిధిలోని రంగన్నగూడెం, సింగన్నగూడెం, ఉమామహేశ్వరపురం, కోడూరుపాడు, శోభనాద్రిపురం గ్రామాల నుండి రైతులు, ఖాతాదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడినాక మొట్టమొదటిసారిగా రకరకాల క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా అన్ని చూసి మన రంగన్నగూడెం గ్రామంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఎంపీటీసీగా, సర్పంచ్గా, అట్లాగే పాల కేంద్రం ఇవన్నీ కూడా ఓసీకి సంబంధించిన అభ్యర్థులు ఉన్న నేపథ్యంలో మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు మంచి ప్రతిపాదన చేసి మనం ఎస్సీ వర్గానికి చెందినటువంటి కనకవల్లి శేషగిరిరావు గారికి చైర్మన్ గాను, అట్లాగే మన సముద్రాల రామయ్య గారు సింగరగూడెం నుంచి, గండి శ్రీనివాసరావు గారు ఉమామహేశ్వరపురం నుంచి అవకాశం ఇచ్చినందుకు మన యావత్ ఖాతాదారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే రకరకాల ఈక్వేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు శేషగిరిరావు సర్పంచ్ గా పోటీ చేయాలన్నప్పుడు అప్పుడు ముగ్గురు పిల్లలు క్రైటీరియా ఉండగా అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు పిల్లలు ఉంటే నిషేధించారు. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నా పోటీ చేయమని చెప్తున్నారు లేటెస్ట్ గా. ఇప్పుడు ఏమైందంటే దానివల్ల శేషగిరికి అప్పుడు అవకాశం రాలేదు. అప్పుడున్న పరిస్థితిలో అప్పుడు మనం నత్తా ప్రసన్నరావు నిలబెట్టాం సర్ సర్పంచ్ గా. ఈరోజు ఎప్పటికైనా సరే పార్టీని నమ్ముకుని ఉంటే పార్టీ గుర్తిస్తుంది అనే దానికి ప్రత్యక్ష నిదాహరణ శేషగిరిరావు గారి నియామకం మీకు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ బ్యాంకు ఎన్నో ఎంతో మంది ఉదార స్వభావులు దాతల వల్ల ఏర్పడింది. ఆ రోజున్న పరిస్థితిలో ఆళ్ల రామయ్య గారు ఫౌండర్ ప్రెసిడెంట్ గా ఉండటం, ఆ తర్వాత కాలంలో తుమ్మల దశరథ రామయ్య గారు ఇరవై సంవత్సరాలు చేయటం, రకరకాల ఆళ్ల రామయ్య గారు వీళ్ళంతా చేయటం, ఆళ్ల రామయ్య గారి కుటుంబ సభ్యులు బ్యాంకుని ఏర్పాటు చేయటమే కాకుండా ఆ స్థలాన్ని దాతగా ఇచ్చింది కూడా ఆళ్ల రామయ్య గారు సతీమణి ఆళ్ల సావిత్రమ్మ గారు. ఈ సందర్భంగా మనం వాళ్ళని గుర్తు చేసుకోవాలి. మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం, ఇప్పుడు నూతన పాలక వర్గం వచ్చింది కాబట్టి దానికి ఆళ్ల రామయ్య భవన్ గా నామకరణం చేయమని ఇంతకుముందే చెప్పాం. ఇప్పుడు కొత్త చైర్మన్ గారు, డైరెక్టర్లు కూడా ఆ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అట్లాగే ఆ మలవల్లి పిఎస్సిఎస్ అధ్యక్షులు జాన్ బాషా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ సహకార రంగంలో ముఖ్యంగా అంతకుముందు కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినాక పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో సహకార రంగానికి ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి అనేక ప్రణాళికలు రచించి ముందుకి తీసుకెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. మన జిల్లా అధ్యక్షులుగా కూడా మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురామ్ గారికి అవకాశం ఇచ్చారు. వారి దగ్గరికి వెళ్ళి మీరు మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు సహకారం కూడా తీసుకుని ఇంతకుముందు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా వారు చేశారు కాబట్టి ఈ బ్యాంకుని మీరు మీ కొత్త పాలకులు, కొత్త చైర్మన్, డైరెక్టర్లు ముందుకు ఇంకా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి అంతకుముందు రకరకాలుగా. ముఖ్యంగా ఏంటంటే ఈ ఓవరాల్ ఫీడ్బ్యాక్ చూస్తే కొద్దిగా ఎల్టీఎల్ విషయంలో, లోన్ విషయంలో లేట్ అవుతుందని చెప్తున్నారు. ఇక భవిష్యత్తులో మీరు శ్రద్ధ తీసుకునే స్పీడ్ గా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే చాలా మంది మేము ఎడ్యుకేషన్ లోను బయట దేశాలకు వెళ్ళాలన్నప్పుడు ఈ అర్బన్ ప్రాపర్టీ ఉంటే తప్పితే ఇవ్వమని చెప్తున్నారు. కనీసం మన ఎమ్మెల్యే గారు చైర్మన్ గా ఉన్నప్పుడు రైతు నేస్తం అని వేరే ఫార్మాట్ లో పదహారు లక్షల రూపాయలు వరకు కూడా ఇవ్వడానికి ప్లాన్ చేసినట్టున్నారు. దాన్ని కూడా మ్యాక్సిమం ఉండేటట్టు మీరందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు గారిని.